తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించిన సీనియర్ నాయకులు పలకాటి భాస్కర్ రెడ్డి. పార్టీ కార్యకర్తల సమావేశానికి హాజరైన మన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్. పార్టీ సీనియర్ నాయకులు పలకాటి భాస్కర్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశం.
సమిష్టి కృషితో పార్టీకి సేవ చేయాలని సూచించిన డాక్టర్ పాశం సునీల్ కుమార్. పార్టీ నాయకులు, కార్యకర్తలు సమస్యలు తెలుసుకున్న డాక్టర్ సునీల్ కుమార్ గ్రామాల్లో ఉన్న సమస్యల గురించి వివరించిన పలగాటి భాస్కర్ రెడ్డి అన్ని సమస్యలు నెరవేరుస్తారు అన్న డాక్టర్ పాశం సునీల్ కుమార్. రాగల స్థానిక ఎలక్షన్లో మనమంతా కలిసి పార్టీని బలోపేతం చేయాలని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సూచించారు శాసనసభ్యులు. పేదల ద్వారా తీసుకున్న అర్జీల్లో ఉన్న సమస్యలు నెరవేరుస్తామంటూ హామీ ఇచ్చారు శాసనసభ్యులు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశానికి హాజరైన పార్టీ శ్రేణులు పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, వాకా విజయభాస్కర్ రెడ్డి, పుచ్చలపల్లి కోటారెడ్డి, దురువకట్ట శ్రీధర్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, కోకర్ల మధు యాదవ్, తీగల సురేష్, దారా సురేష్, మరి పోలయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
ఆయన కూడా పింఛన్ కోసం.
అది రాదు.
నెక్స్ట్ మంత్ సచివాలయంలో సైట్ ఓపెన్ అవుతుంది. వీళ్ళందరినీ ఎక్కించేయాలి. ఎక్కించేసి పేర్లు నాకు ఇస్తే ఎండి వచ్చి పేర్లన్నీ ఇచ్చి శాంక్షన్ ఇచ్చేస్తారు. ముందు సచివాలయంలో అందరూ కూడా మీరు రికార్డ్ చేసుకోవాలా వచ్చే నెల. ఏమ్మా, సచివాలయం ఉంది కదా, కనతో మాట్లాడి సచివాలయం పోయి మీ పేరు అన్నీ కూడా ఆడ నమోదు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ పేరు భాస్కర్ తెస్తే నేను అన్ని శాంక్షన్ చేస్తాను. అందరికి ఇస్తాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.